ఈరోజు నువ్వు కష్టాలలో ఉన్నావేమో, నీ ఒంట్లో ఆరోగ్యం బాగోలేదేమో, నీ రొమ్ముల్లో గడ్డలు ఉన్నాయేమో, లేదా నీ గుండె వాల్స్ పాడైనాయేమో, నీ గుండె పెరిగిందేమో, నీ కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయేమో, నీ లివర్ పాడైందేమో, నీ బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందేమో, నీ కడుపులో ఇన్ఫెక్షన్ ఉందేమో, నీ కాళ్ళు అరిగిపోయి వెన్నుపూస అరిగిపోయి నువ్వు బాధపడుతున్నావేమో, లేదా నీ శరీరంలో ఒకవేళ థైరాయిడ్ అనే జబ్బు ఉందా, నీ శరీరంలో ఒకవేళ షుగర్ అనే జబ్బు నిన్ను బలహీనపరుస్తుందా, ఒకవేళ బీపీ అనే రోగం నీ హృదయాన్ని కలవరపరుస్తూ ఉందా, నువ్వే స్థితిలో ఉన్నా నిన్ను దేవుని దగ్గరికి రాకుండా ఆటంకపరిచేవి అనేకం ఉంటాయి. కానీ ఆ ఆటంకములన్నిటిని జయించుకొని నువ్వు దాటుకుని యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వస్తావో నీ సమస్త శ్రమలన్నీ తొలగిపోయి నీ బ్రతుకు నిమ్మళంగా మార్చబడ్డానికి దేవుడు సహాయం చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ పాపకి వివాహమై 4 మాసాలు అయిన తర్వాత పీసీఓడి ప్రాబ్లం అని చెప్పేసి మందులు వాడుతూ ఉన్నారు. 6 మాసాలు వాడుతూ ఉన్నా కూడా ఫలితం ఏమి కనిపించలేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి ఈ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో తొలిసారిగా కర్నూలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వచ్చారు. వచ్చి ఆ రోజున యవ్వన దైవజనులు పాల్ బోయేజయ్య గారి చేత ప్రార్థన చేయించుకుని తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా ఆ ఫిబ్రవరి మాసంలోనే ఈమె కన్సీవ్ కావడం జరిగింది. మరి దేవాది దేవుడు నన్ను దర్శించి ఉన్నాడని చెప్పేసి ఆ శుభ సంతోషాన్ని పురస్కరించుకుని ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకోవడం జరిగింది. నెలలు నింపబడి ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిస్తే నా కోడలు మరి నేను మధురకానికి చెల్లించుకుంటాను నాయనా అని చెప్పేసి ఈ బిడ్డ పుట్టగానే వీళ్ళ నానమ్మ గారు విశ్వాసంతో తాను చేసుకున్న తీర్మానం ప్రకారంగా మధురకానికి చెల్లించుకున్నారు. ఈ రోజున సుస్మిత గారు తనకు దేవుడిచ్చినటువంటి కుమారుణ్ణి చూపిస్తూ సాక్ష్యం చెప్పుకుని మరొక మధురకానికి చెల్లించుకోవాలని చెప్పేసి సుస్మిత గారు మన మధ్యకి రావడం జరిగింది. దేవుడిచ్చిన బహుమానమును బట్టి సంతోషిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jangpeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 6 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి 26వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.
కంబంపాడు నుంచి రావడం జరిగింది, కర్నూలు జిల్లా. ఈ 3 నెలల ఈ క్రమంలో ఈ సహోదరి ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం వీళ్ళు పత్తి వేశారు. అయితే అయ్యా, నేను మీ సువార్త కొరకు విత్తనం విత్తుతున్నాను, ఈ సంవత్సరం మాకు మంచి పంటను దయచేయి, అలాగే నా కుమారుడు అలాగే కుమార్తె ఇద్దరు కూడా పెళ్ళిడికి వచ్చున్నారు కాబట్టి ఈ సంవత్సరంలోనే నా ఇంట వాళ్ళ ఇరువురికి కూడా మరి మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహం జరిగేటట్లుగా కృప చూపించడాయని చెప్పేసి ఈ సహోదరి ఆ విషయాన్ని దైవజనులు పాల్ బోయాజయ్య గారికి చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. అలాగే టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకుని వెళ్ళడం జరిగింది. అయితే ఈ ఏడు వీరు విత్తినటువంటి ఆ యొక్క పత్తి మంచి దిగుబడినిచ్చింది, శ్రేష్టమైన రాబడి వీరు పొందుకోవడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఎంతో కాలంగా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకున్నారట. అలాగే మంచి సంబంధం కుమారుడికి వచ్చింది, అలాగే కుమార్తెకి వచ్చింది. ఈ 3 నెలల ఈ క్రమంలోనే మరి ఈ ఇంట ఆ యొక్క 2 శుభకార్యాలు కూడా జరగడానికి దేవుడు మార్గాన్ని సరళపరిచారు. మేము ఏదైతే కోరికతో వచ్చామో ఆ కోరికలన్నీ దేవుడు ఈ స్థలంలో నెరవేర్చాడు దైవజనుని యొక్క ప్రార్థన ద్వారాగా అని చెప్పేసి జయసుధా గారు సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో మార్చి నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి నెల 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad. ఖమ్మంలో మార్చి నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి నెల 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో మార్చి నెల 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో మార్చి నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి నెల 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు. నంద్యాలలో మార్చి నెల 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.